ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. రైతు ప్రయోగశాల నుంచి నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టు. ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ అనే సేంద్రీయ ఎరువు కూరగాయల్లో ఎలా వాడాలి అనే దాని మీద ఈరోజు చర్చిద్దాము. కూరగాయల్లో రెండు రకాలుగా విభజించవచ్చు: తీగ జాతులు, ఇతర కూరగాయలు. తీగ జాతులు సపరేటు, మామూలు కూరగాయలు సపరేటు. ఇప్పుడు మనం తీగ జాతుల్లోకి వచ్చేసరికి కాకర, బీర, సొర, చిక్కుడు, దోస, గుమ్మడి, బూడిద గుమ్మడి, బీన్స్, పొట్లకాయ, దొండ, ఇవి కాకుండా ఇంకొక 3-4 రకాలు ఉండొచ్చు. బట్ నాకు తెలిసిన కాడికి ఇక్కడ రాయటం జరిగింది. ఈ తీగ జాతుల కూరగాయల్లోకి వచ్చేసరికి సహజంగా రైతులు రెండు రకాలుగా దీన్ని సాగు చేస్తారు. ఒకటి పందిరి మీద ఈ తీగ జాతుల్ని సాగు చేస్తారు, కొంతమంది ఏమన్నా నేల మీద సాగు చేస్తారు. రైతు వెసులుబాటును బట్టి, అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి, అక్కడ వచ్చే దిగుబడులు, మార్కెట్ రేటును బట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది రైతులు ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇందులో కూడా పందిరిలో కూడా మల్చింగ్ షీట్ వేసి సాగు చేసేవాళ్ళు ఉన్నారు, పందిరిలో మల్చింగ్ షీట్ లేకుండా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలానే నేల మీద కూడా ఈ తీగ జాతుల్ని మల్చింగ్ షీటు అంటే పందిరి లేకుండా నేల మీద కూడా మల్చింగ్ షీట్ వేసి ఈ తీగ జాతులను సాగు చేసేవాళ్ళు ఉన్నారు. నేల మీద బోదెల పోసుకొని మల్చింగ్ షీట్ లేకుండా సాగు చేసే రైతులు ఉన్నారు. అంటే వాళ్ళ వెసులుబాటును బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళు ఆ పంట మీద పెట్టే దిగుబడిని బట్టి, వాళ్ళకు వచ్చే లాభాలను బట్టి ఏ రైతుకి తగ్గ టెక్నాలజీని ఆ రైతు ఉపయోగించుకొని సాగు చేసుకుంటున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఈ రైతుకి ఇది, ఆ రైతుకి అది అని నేను చెప్పకుండా ఒక సింపుల్ మెథడు రైతులకి చెప్పడం జరుగుతుంది. పందిరి కింద సాగు చేసుకునే వాళ్ళైనా, ఓపెన్ ల్యాండ్లో సాగు చేసుకునే వాళ్ళైనా, ఎక్కడైనా కానీ పంట వేయబోయే ముందు ఈ తీగ జాతులు సాగు చేసే రైతులు పచ్చి రొట్ట పైర్లు ఖచ్చితంగా వేయాలి. ఈ తీగ జాతుల్ని ముందు పచ్చిరొట్ట పైర్లు వేసి మన ధాత్రి ధాత్రి గోల్డ్ పచ్చిరొట్ట పైర్లు వేయకముందు భూమికి ఇచ్చి పచ్చిరొట్ట పైర్లు వేసుకొని వాటిని పెంచి మళ్ళా పచ్చిరొట్ట పైరును దున్నేటప్పుడు ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ వేసుకొని డీకంపోజ్ చేసి ఒక 15-20 రోజులు టైం ఇచ్చి వేసుకోవటం ద్వారా ఈ తీగ జాతుల్లో వచ్చే 100 రకాల పురుగులు, 100 రకాల తెగుళ్ళు ఒకటే దెబ్బకి క్లియర్ అయిపోతాయి. ఒకటే ఈ పచ్చిరొట్ట పైరేసి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ పచ్చిరొట్ట పైరుకు ముందు సాగు చేయబోయే ముందు భూమికిచ్చి పచ్చిరొట్ట పైరు పెంచి మళ్ళా దాన్ని భూమిలో కలిపేటప్పుడు మళ్ళా ధాత్రి గోల్డ్ ఇచ్చి డీకంపోజ్ చేయటం వల్ల ఈ తీగ జాతుల్లో వచ్చే 100 రకాల తెగుళ్ళు, 100 రకాల పురుగులకు సంబంధించిన లార్వాలన్నిటినీ ఆ తర్వాత బ్యాక్టీరియాల్ని, చెడు హానికర బ్యాక్టీరియాల్ని, ఫంగస్ని మొత్తాన్ని కూడా ఈ భూమి లోపల ఇవి తినివేసి ఆ చేను మొత్తాన్ని, ఆ నేల మొత్తాన్ని కూడా శుద్ధిపరిచి ఉంచుతాయి. తద్వారా ఈ తీగ జాతుల్లో ప్రధానంగా విస్తృతంగా రసం పీల్చే పురుగులు విస్తృతంగా వ్యాపిస్తాయి. మొక్క పెట్టిన మొలకొచ్చిన 5వ రోజు నుంచే ఈ తీగ జాతుల్ని రసం పీల్చే పురుగులు వెంటాడి వేటాడి రైతుని హింస పెడతా ఉంటాయి. కాబట్టి ఈ తీగజాతి మొక్కలను పెంచేటప్పుడు వచ్చే రసం పీల్చే పురుగుల్ని అన్నిటినీ కూడా ఈ భూమిలో ఈ ధాత్రి గోల్డ్లో ఉన్న బ్యాక్టీరియాల భూమిలో మల్టిప్లై అయ్యి పచ్చిరొట్ట పైరు పెరిగేటప్పుడు పచ్చిరొట్ట పైరు వేరు వ్యవస్థ ద్వారా భూమిలో ఎస్టాబ్లిష్ అయ్యి దాన్ని మళ్ళీ డీకంపోజ్ అయినప్పుడు వీటి సంతతిని పెంచుకొని ఆ మొక్క మొలిసిన రోజు నుంచి కూడా ఈ సెక్యూరిటీ జోన్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఈ సరౌండింగ్లో నుంచి ఈ ఫంగస్లు, బ్యాక్టీరియాలు మొక్కని ఒక కవచం లాగా తయారు చేస్తుంటాయి. ప్లస్ ఈ భూమిలో మనం ఈ పచ్చిరొట్ట పైర్లు వేసే ముందు తర్వాత భూమిలో ధాత్రి గోల్డ్ ఇవ్వటం ద్వారా ఇందులో కొన్ని బ్యాక్టీరియాలు, ఫంగస్లు, టాక్సిన్ ప్రొడ్యూసింగ్ బ్యాక్టీరియాస్, ఫంగస్లు కూడా ఉంటాయి. అంటే ఏంది, నువ్వు మొక్క ఎలా పెట్టి ఎలా మొక్క సాగుతున్న దశలో ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో మనం ఇచ్చిన ఈ ధాత్రి గోల్డ్లో ఇచ్చిన ఎరువులో ఉన్న బ్యాక్టీరియాలు ఈ వేరు వ్యవస్థలోకి పోయి మొక్క పెరిగే దశలో ఈ మొక్క అంతర్వాహికంగా ఇవి ట్రావెల్ అయిపోయి ఈ భూమిలో నుంచి పోషకాలను తీసుకొని టాక్సిన్స్ ప్రొడ్యూస్ చేసి ఈ మొక్క మొత్తాన్ని కూడా స్ట్రెంగ్తెన్ చేస్తాయి. ఏదైనా ఒక ఆకు మీద సపోజ్ ఈ ఆకు మీద ఆకును అడుగు భాగాన్న పత్రహరితం గింజటానికి ఏదైనా ఒక పురుగు దాడి చేసినప్పుడు ఈ ఆకు లోపల టాక్సిన్స్ అనేవి స్ప్రెడ్ అయ్యి ఉండటం వల్ల అది గీకంలోనే ఆ టాక్సిన్ ఎఫెక్ట్కి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చనిపోయింది. పాయిజన్ ఎలిమెంట్స్ని ఆకు మొత్తం విస్తృతంగా పరిచి ఉంచుతాయి. ఈ ధాత్రి గోల్డ్ భూమిలో ఇవ్వటం ద్వారా ఈ వేరు వ్యవస్థ ద్వారా టాక్సిన్స్ ప్రొడ్యూస్ చేసే సూక్ష్మజీవులు వేరు వ్యవస్థలో ఉండి అవి టాక్సిన్స్ ప్రొడ్యూస్ చేసి ఒళ్ళు మొత్తాన్ని కీటకాలకు సంబంధించి అంటే రసం పీల్చే పురుగులకు సంబంధించి కానీ శనగపచ్చ పురుగు ఇలాంటి పురుగులు, కాయదొలుచు పురుగులకు సంబంధించిన టాక్సిన్స్ దాని బాడీ మొత్తం, మొక్క యొక్క బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉండటం వల్ల అది టచ్ చేసి అట్లా గీకంలోనే ఈ టాక్సిన్స్ అనేవి విషతుల్య పదార్థాలు అనేవి దాని ఆహారంలో దాని నోట్లోకి పోయి దాన్ని ఇమీడియట్గా చంపేస్తుంది. తద్వారా ఈ వ్యవస్థ చేయటం ద్వారా ఈ తీగ జాతుల్లో వచ్చే తెగుళ్ళు, పురుగులు ప్రధానంగా వీటన్నిటిని కూడా ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు భూమికి ఇవ్వటం ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ తీగ జాతుల్లోకి వచ్చేసరికి ప్రధానంగా తెగుళ్ళు ప్రధానంగా ఉంటాయి. బూడిద తెగులు, పౌడర్ మిల్డ్యూ అనేది ఈ రెండు ప్రధానంగా ఈ తీగ జాతుల్ని ఏ సీజన్లోనైనా ఇబ్బంది పెడతా ఉంటాయి. వీటితో పాటు ఇంకా విల్టు ఇలాంటి తెగుళ్ళన్నీ సహజమే. వీటన్నిటినీ కూడా మన వ్యవసాయ భూమిలో ఈ తెగులు కారకాలను లేకుండా చూడటానికి ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎంతగానో ఉపయోగపడిద్ది. ప్రధానంగా ఈ తీగజాతులు పంటలు పెట్టాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ధాత్రి, ధాత్రి గోల్డ్ సొంత వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళైతే ధాత్రి గోల్డ్ వాడుకోవచ్చు. కౌలు రైతులు అయితే కనుక ధాత్రి వాడండి. ధాత్రి వాడినా ధాత్రి గోల్డ్ వాడినా రిజల్ట్ అనేది సేమే ఉంటుంది. కాకపోతే సొంత వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకి ఎక్కువ రోజులు ఈ ధాత్రి గోల్డ్ వాడుకోవటం వల్ల, ఇందులో బయోచార్ ఉండటం వల్ల ఈ దాని ఎఫెక్టివిటీ 1000 రోజుల వరకు పనిచేస్తుంది. కాబట్టి కెమికల్స్ వాడని రైతులు ధాత్రి గోల్డ్ వాడుకోండి. రసాయన వ్యవసాయం చేసే రైతులు అయితే కనుక ధాత్రి వాడుకోండి. అయితే ఇది ఒక పని. దీని తర్వాత దీన్ని ఎలా వాడుకోవాలి అని అంటే, భూమి ఎరువులకు నువ్వు ఈ పంట పండించడానికి ఎంత ఖర్చు పెడతావో ఆ ఖర్చుని ఈ ధాత్రి బస్తా ధరతోటి క్యాల్కులేట్ చేసుకొని నువ్వు ఏ సమయంలో ఏ ఎరువులు ఇస్తావో ఆ ఎరువుల ప్లేస్లో ఇది విడతల వారీగా విడతల వారీగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక అంతే. కొంతమంది ఏం అంటారంటే మేము మల్చింగ్ షీట్ వేస్తామండి, మల్చింగ్ షీట్ వేసినప్పుడు ఇలా ఎరువులు ఇవ్వటం కుదరదు కదా అంటే, ఈ పంట 4 నెలలు పండిస్తావా, 3 నెలలు పండిస్తావా, 5 నెలలు పండిస్తావా, ఈ 5 నెలల కాలానికి నువ్వు పంటకి రసాయన ఎరువులు ఎంత ఖర్చు పెడతావో ఆ రేట్ ఏదైతే ఉందో ఆ ధరని 3 విడతలుగా, సపోజ్ నువ్వు 15,000 ఖర్చు పెడుతున్నావు అనుకో భూమి ఎరువులు, ఫస్ట్ తొలకరి దుక్కి అంటే పచ్చిరొట్ట పైర్లు వేయకముందు 5,000 రూపాయల ఎరువును భూమికి ఇచ్చేయి. పచ్చిరొట్ట పైర్లు పెంచు, పెంచిన తర్వాత దాన్ని డీకంపోజ్ చేసేటప్పుడు భూమిలో కలిపేటప్పుడు మళ్ళా 5,000 ఎరువు ఇచ్చి, ఆ తర్వాత నువ్వు మల్చింగ్ షీట్ వేసి మొక్క పెట్టబోయే ముందు మల్చింగ్ షీట్ వేయకముందు మిగిలిన 5,000 రూపాయల ఎరువుని మల్చింగ్ షీట్ బోదెల్లో పోసేసుకొని మల్చింగ్ షీట్ వేసుకో. అలా కాకుండా మల్చింగ్ షీట్ వేయకుండా ఉన్న రైతులైతే కనుక ఈ రెండు ఎరువులు 10,000 రూపాయలు అయిపోయిన తర్వాత ఈ 5,000 రూపాయల ఎరువుల్ని నీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మొక్క పాది చుట్టూ డ్రిప్ లైన్కి దగ్గరలో ఆ ఖర్చుకు తగ్గట్టు 100 గ్రాములు వస్తే 100 గ్రాములు పోయి, 200 గ్రాములు ఒక మొక్కకు పోయాల్సి వస్తే 200 గ్రాములు పోయి, 500 గ్రాములు ఒక మొక్కకు పోయాల్సి వస్తే 500 గ్రాములు పోయి, ఆ పంట కాలంలో 3 నెలలు 4 నెలల పీరియడ్లో ఈ రెండు పనులు జరిగిన తర్వాత పంట కాలంలో అవసరమైన దానికి ఆ మిగిలిన డబ్బులకి క్యాల్కులేట్ చేసుకొని ఆ మొక్క మొదటి దగ్గర డ్రిప్ లైన్ దగ్గర పోసేస్తే పంట అయిపోయే వరకు సరిపోయింది. కాబట్టి ఈ teega jathi kuragayalu sagu చేసుకునే రైతులు ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ని ఈ విధంగా వాడుకోండి. ఇంకా ఈ కూరగాయల సాగుకు కావాల్సిన ఇంకా ఇతర సమాచారం, ఈ ధాత్రి గోల్డ్, ధాత్రి ఎలా వాడుకోవాలని ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి మీ సమస్యల్ని వ్యక్తపరచండి, దానికి మేము సమాధానాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి కూరగాయ సాగు చేయాలనుకున్న రైతులు అడ్వాన్స్ బుకింగ్ ఇచ్చి బుక్ చేసుకున్నట్లయితే, మీరు డబ్బులు ఇచ్చినట్లయితే మీకు కావాల్సిన రైతులు మేము తయారు చేసి 100-110 రోజుల తర్వాత ఈ మెటీరియల్ మీ గ్రామాలకు పంపించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.